హాయ్ అండి, నమస్తే, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. తప్పకుండా అందరూ ట్రై చేయాలి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసుకొని ఒక కప్పు ఆనియన్ ముక్కలు ఆనియన్ ముక్కలు కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత టూ కప్స్ క్యాబేజీ తురుము క్యాబేజీ తురుము వేసుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు ఇవి వేసుకొని ఒకసారి కలపనివ్వాలండి. ఇవి మొత్తం మగ్గనివ్వద్దు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. వన్ స్పూన్ ధనియాల powder, one spoon red chilli flakes, one spoon chaat masala, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది తొందరగా అయిపోతుందండి. ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారనిద్దాం. ఆ చల్లారేలోపు మనం చపాతీ పిండికి ముద్ద చేసేసుకోవాలండి. టూ కప్స్ మైదా వేసుకుంటున్నాను. మీరు మైదాకు బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నేను చూసిన విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి దాన్ని మొత్తం అప్లై చేసేయాలి. పిండికి మొత్తం మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం కొంచెం ఉల్లలు తీసుకోవాలండి. ఇక నేను చూస్తున్న విధంగా ఒకసారి కలుపుకొని మనం చపాతీకి ఉల్లలు ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా తీసుకొని ఇప్పుడు చపాతీలాగా చేసేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనం కొంచెం పెద్దగా కావాలంటే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజ్ చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక పెంక పెట్టేసుకొని ఒక థర్టీ సెకండ్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం కాలనివ్వద్దు, కొంచెమే కాల్చుకుంటే సరిపోతుంది. వెనుకకి ముందుకి ఒక థర్టీ సెకండ్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని చపాతీలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. నేను చూసిన విధంగా చేసుకున్న తర్వాత కొంచెం టమాటా కెచప్ తీసుకొని మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా స్పూన్తో అప్లై చేసుకున్న తర్వాత చీజ్ తీసుకోవాలి. ఒక సైడ్ చీజ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చేసిన విధంగా చీజ్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసిన కర్రీ అనేది దీంట్లో అప్లై చేయాలి. ఇక్కడ ఒక సైడే ఇది కూడా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ చీజ్ వేసుకోవాలండి. చీజ్ వేయటం వలన టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని ఇక్కడ నుంచి చూస్తున్న విధంగా ఇలాగే మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మళ్ళీ మనం రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బటర్ కానీ ఆయిల్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్తో కాల్చుకుంటున్నాను. మీకు ఆయిల్ నచ్చకపోతే బటర్తో కూడా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను చూస్తున్న విధంగా వెనుకకి ముందుకి రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఈ మంచిగా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది. ఇక్కడ సిమ్లో పెట్టి మంచిగా కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వచ్చాయి. ఈ విధంగానే మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye bye friends.